ఆ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందట. సొంత ఇలాకాలో ఓటమిని జీర్ణించుకోలేకపోతున్న ఆ నాయకుడు నియోజకవర్గం మారితే ఎలా ఉంటుంది అనే విషయంలో కసరత్తు చేస్తున్నాడట. గత ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గెలిచి కారెక్కిన ఆ నాయకుడు ఇప్పుడు కారు దిగే పరిస్థితి లేక మల్లగుల్లాలు పడుతున్నాడట. ఒకవేళ ధైర్యం చేసి కొత్త నిర్ణయం ఏదైనా తీసుకుంటే అది వర్కౌట్ అవుతుందో కాదో అనే బెంగ పట్టుకుందట. మరి ఎవరా మాజీ ఎమ్మెల్యే, ఆయనకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిందట. గత ఎన్నికల్లో జిల్లాలో గులాబీ పార్టీ బోని కొట్టిన నియోజకవర్గ అభివృద్ధి పేరుతో ఉన్న ఏకైక ఎమ్మెల్యే కూడా హస్తం గూటికి వెళ్లిపోయాడు. దీంతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గులాబీ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే చర్చ నడుస్తోంది. గత ఎన్నికల్లో పినపాక నియోజకవర్గంలో ఓటమితో దిక్కుతోచని స్థితిలో పడ్డారట కాంతారావు. దీంతో తక్షణ కర్తవ్యం ఏంటి, తదుపరి కార్యాచరణ ఏంటి అనేది ఆయన ముందున్న అతిపెద్ద సవాల్గా మారిందట. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరటంతో అక్కడ బీఆర్ఎస్కు ఉన్న ఏకైక ఎమ్మెల్యే కూడా గోడ దూకినట్టయింది. వెంకట్రావు పార్టీ మారడంపై బీఆర్ఎస్ నేతలు కేసు వేయటంతో ఒకవేళ ఉప ఎన్నికొస్తే పినపాకను కోల్పోయిన రేగా కాంతారావును భద్రాచలం నుంచి బరిలో దింపాలనే మంతనాలు సాగుతున్నాయట. ఇందుకోసం బీఆర్ఎస్ నేతలు రహస్య సమావేశాలు పెట్టుకుని కార్యాచరణ కోసం కసరత్తులు చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు పినపాక సిట్టింగ్ సీటు కోల్పోయిన రేగా కాంతారావుకు భద్రాచలంలో పట్టు ఎలా వస్తుందనే చర్చ సైతం గులాబీ క్యాడర్లో నడుస్తోందట. మరోవైపు గత ఎన్నికల్లో భద్రాచలం బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన తెల్లం వెంకట్రావు ఆ పార్టీ నాయకుల సహకారం కంటే తన సొంత క్యాడర్ పనితీరుతోనే గెలిచానని ప్రచారం చేసుకుంటున్నారట. దీంతో స్థానిక బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను కూడా తెల్లం వెంకట్రావు దూరం పెట్టేశారట. అందువల్ల ఉప ఎన్నికలొస్తే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు భద్రాచలానికి రావాలని, రాబోయే ఎన్నికల్లో అక్కడి నుంచే పోటీ చేసేలా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. ఓవైపు ఓటమి బాధ, మరోవైపు కొత్త నియోజకవర్గంలో బాధ్యతలు తీసుకుంటే ఎలా ఉంటుందనే దానిపై మాజీ ఎమ్మెల్యే రేగా ఆందోళన చెందుతున్నారట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గులాబీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న రేగా కాంతారావు అధికార పార్టీపై పోరాటంలో మల్లగుల్లాలు పడుతున్నారని పార్టీ వర్గాల్లో గుసగుసలు వినపడుతున్నాయి. ఈ క్రమంలో ఓడిపోయిన పినపాకలోనే ఉండి వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి మళ్లీ పుంజుకుంటే బాగుంటుందా, లేక పట్టులేని భద్రాచలానికి మారిపోయి ఉప ఎన్నికను ఫేస్ చేస్తే తనకు పనికొస్తుందా అనేది కాంతారావు తేల్చుకోలేకపోతున్నారట. భద్రాచలంలో గెలిస్తే బానే ఉంటుంది, కానీ ఓడిపోతే ఇమేజ్ మరింత డ్యామేజ్ అవుతుందే అన్న కంగారు పట్టుకుందట కాంతారావుకు. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.